Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక మంచి ఎగ్ మసాలా గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే కోడిగుడ్లను ఉడికించి వాటిని వేయించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి అర టీ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇందులోకి కోడిగుడ్లని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేశాను. వాటిని ఇలా దోరగా వేయించుకోవాలండి. రెండు వైపులా కూడా పై లేయర్ అనేది కాస్త క్రిస్పీగా రావాలన్నమాట. అలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక యాలక్కాయ, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ దాకా వేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా రెండు నిమిషాల పాటు వేయించాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టొమాటో పేస్ట్ని వేసుకోవాలండి. అంటే టొమాటో ప్యూరీని రెండు మీడియం సైజ్ టమాటోలు పండినవి తీసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకొని వేసుకోండి. గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. టొమాటో ప్యూరీ వేసిన తర్వాత ఇందులోకి మసాలా పొడుల్ని వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే one and half table spoon కారం వేస్తాను. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది నీసు కూర కాబట్టి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే టమాటో ప్యూరీలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు టైం పడుతుంది. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇలా చూడండి, టమాటో పేస్ట్ అంతా కూడా బాగా ఉడికిందనమాట. ఇప్పుడు మనం ఇందులోకి తగిన నీళ్ళు పోసుకోవాలి. టమాటోని గ్రైండ్ చేసాం కదా, అదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు పోసేసి ఇలా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మనము తగినన్ని నీళ్ళు పోసిన తర్వాత ఉడికించుకోవాలండి. కొంచెం గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు. ఇక చివరగా ఇక అయిపోతుంది అన్నప్పుడు మనం ఇందులోకి ముందుగానే ఉడికించి పైపైన రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లని, అలాగే కసూరి మేతి ఒక అర టీ స్పూన్ వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా చల్లుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసామంటే మనకి చిక్కటి గ్రేవీతో ఈ ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. కోడిగుడ్లు చివరిలో యాడ్ చేయడం వల్ల పై లేయర్ అనేది క్రిస్పీగా తగులుతుంది. చాలా చాలా బాగుంటుంది రెగ్యులర్గా చేసే కర్రీ కంటే కూడా. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.